నాన్న మీడియా మిత్రులకు, సోదరులకు అందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. పతివ్రత పరమాన్నం వండితే తెల్లారిదాకా సల్లారలేదంట. మా రోజా దుబాయ్కి పోకముందు, అంటే పోయిన గవర్నమెంట్లో, ఈ గవర్నమెంట్లో కాదు, మా గవర్నమెంట్లో కాదు, పోయిన గవర్నమెంట్లో పాయసం చేస్తే అది ఇంకా చల్లారలేదు సార్, అంత వేడి వేడిగా ఉంది అప్పటి నుంచి ఇప్పటిదాకా. అట్లాంటి పరమాన్నం మాటలన్నీ దుబాయ్కి వెళ్ళొచ్చింది కదా, దుబాయ్లో బాగా గట్టిగా మంచి సరుకు పడినట్టుంది, అది ఇంకా దిగల, అది దిగాలి కాబట్టి అది దిగే వరకు ఏం మాట్లాడుతుందో ఏమో ఏం అర్థం కాలే పాపం ఆమెకి. ఇంకా అక్కడ తాగిన మత్తు ఇంకా ఆమెకి దిగలేదు. బాగా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అంతా దుబాయ్లో చేసుకొని వచ్చి వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పవన్ కళ్యాణ్ గారు ఒక అద్భుతంగా ఆయన తీసుకున్న శాఖలకి ఆయన న్యాయం చేస్తున్నారు అని మేం చెప్పట్లేదు, ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రజలు చెప్తున్నారు. ఆయనని ఎంతగానో ఆదరిస్తున్నారు, ఆయనని ఎంతగానో హక్కును చేర్చుకుంటున్నారు. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ వాలేవాడు నాయకుడని నేను ఎప్పుడు చెప్తుంటా. అట్లా ఎక్కడ సమస్య ఉంటే అక్కడ సమస్యని ఈయన తీసుకొని దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఆ దిశగా వెళ్ళి వాళ్ళకి న్యాయం చేసే విధంగా ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఈ కని విని ఎరుగని విధంగా ఒక నాయకుడు అంటే ఇలా ఉండాలి, ఒక డిప్యూటీ సీఎం అంటే ఇలా ఉండాలి అనే ఒక మార్క్ సంపాదించుకున్నటువంటి నాయకుడు మా పవన్ కళ్యాణ్ గారు. అది ఖచ్చితంగా తెలుసుకోవాలి రోజా. నువ్వు నిన్న ఏదో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడతా, ఆమెకి ఎక్కడ కనిపించేది లేదు, ఆమెని పట్టించుకునే వాళ్ళు లేరు. ఇప్పుడు మీడియా కూడా పాపం ఆమెను పట్టించుకోవట్లేదంటే దయచేసి నా విన్నపం ఏమంటే, నా మీడియా సోదరులు, ఈరోజు మేమంతా ఈ స్థాయిలో ఉన్నామంటే మీడియా సోదరుల భిక్షనే చెప్తాను నేను. ఎందుకంటే మేము మాట్లాడింది మాట్లాడినట్టు నిజాన్ని నిర్భయంగా బయటకు తీసుకెళ్లేది మీడియా కాబట్టి ఆ మీడియా వాళ్ళందరికీ కూడా నాదొక విన్నపము, కోరికను అర్థం చేసుకుని ఆ రోజాను కూడా కొంచెం హైలైట్ చేయండి సార్. ఎందుకంటే పాపం మీరు ఎవరు పట్టించుకోవట్లేదు, ఎందుకంటే ఆమె దగ్గర ఏ విషయం లేదు, ఆమె ఏమి మాట్లాడలేదు, ఆమెను ఎవరు పట్టించుకునేవాడు లేడు, నన్ను గమనించండి, నేను ఒక దాన్ని ఉన్నాను అని మళ్ళీ బయటికి ఏ విధంగా రావాలి? అందరికీ ప్యాషన్ కదా పవన్ కళ్యాణ్ గారిని అంటే, మళ్ళీ అందరు జనాలు నా నోళ్ళలో నాంతాము, మళ్ళీ జన సైనికులు వస్తారు, నన్ను తిడతారు, నేను హైలైట్ అవుతాను. అది కూడా ఈసారి ఒక ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడిన మాట ఏంటంటే, ఆ ఇంటర్వ్యూలో ఆవిడ అడిగిన ప్రశ్నకి పవన్ కళ్యాణ్ గారు పోర్ట్ఫోలియో ఇంత బాగా ఉంది, అసలు ఆయన చూస్తేనే ప్రజలు ఆదరిస్తున్నారు, ఆ తర్వాత జన సైనికులు చాలా సంబరాల్లో ఉన్నారు, ఆమె ఎన్ని ఓర్చుకోలేదు. వెంటనే ఆమె అన్న మాట ఏంటంటే, అంత సిగ్గులేని జెండా కూలీలను నేను ఎక్కడ చూడలేదు, వాళ్ళు జెండాలు తప్ప పార్టీల జెండాలన్నీ మోస్తారు అని అనింది. అసలు జెండా కూలీ అంటే ఎవరు? సీనియర్ మా అందరికీ ఎవరు తెలుసా? రోజా.
చూడండి, ఆమె పసుపు జెండా మోసింది, కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి హయాంలో రాజశేఖర రెడ్డిది మోసింది. ఆ తర్వాత కొడుకు మళ్ళీ పార్టీ పెడితే కొడుకు జెండా మోసింది, కండువాలు వేసుకుంది. ఇట్లా ఎన్ని జెండాలు అవకాశం ఇస్తే పక్క రాష్ట్రంలో కూడా పోయి ట్రై చేసింది, ప్రయత్నించింది, అక్కడ కుదరలేదు. మళ్ళీ వచ్చి జగనన్ననే పొగుడుతూ ఉంది. ఈ గత ప్రభుత్వం కాక అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆమె ఒక మాట అంది, 100 ఏళ్ళు రాజశేఖర రెడ్డి అన్న నువ్వు చల్లగా ఉండాలి అనింది. అయిపోయి పాపం ఆయన. మళ్ళీ ఇప్పుడు మా ఎన్నే సీఎం అని అంటుంది. ఇంకా నువ్వు ఈ జన్మకు కాలేవు జగనన్న, గుర్తుపెట్టుకో. నీకు ఫస్ట్ నేను చేయాల్సిన, నేను అడిగే విన్నపం మొదటగా జగనన్న కూడా చెప్తా ఉన్నా, జగనన్న ఈమెను ముందు పార్టీలోంచి తీసేయండి, లేకపోతే మీకు ఉండే పరువు కూడా పోతుంది, మిమ్మల్ని పట్టించుకునే దిక్కు కూడా ఉండరు. ఇట్లాగే మాట్లాడుతుంటే 11 సీట్లు కాదు, ఈసారి 11 కాదు కదా, ఒకటి కూడా రాదు. ఈ రోజా నగరిలో తప్ప కొండ మీదకే ఎక్కువ సార్లు వచ్చిందని అక్కడ ప్రజలు అంటున్నారు. దేవుడి మీద భక్తితో రావట్లేదు రోజా, ఎందుకు వచ్చిందో ప్రజలందరికీ తెలుసు. మళ్ళీ నేను ఇక్కడ చెప్పబడలా, అందరికీ తెలుసు. జెండా కూలీలో సీనియర్ మోస్ట్ జెండా కూలీ ఎవరైనా ఉన్నారంటే అది రోజా. రోజా నువ్వు కదా రోజా జెండా కూలీ. మేమెప్పుడు మమ్మల్ని పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని ఎప్పుడు జెండాలు ఆ జెండా మోయండి ఈ జెండా మోయండి అని ఎవరికీ చెప్పలేదు. ఎవరిని మీరు ఈ పని చేయండి ఆ పని చేయండి అని చెప్పలేదు. పవన్ కళ్యాణ్ గారు ఏ పని అయితే చేస్తున్నారో దానికి వెన్నంటి ఉండి ముందు నుంచి మా ఇక్కడున్న వీర మహిళలందరం కూడా మేము స్వచ్ఛందంగా పార్టీలోకి ఏ రాజకీయ అనుభవం లేకపోయినా మేము రాజకీయాల్లోకి వచ్చామే తప్ప మమ్మల్ని ఆయన ఇంట్లో ఉంటే తీసుకొని వెళ్ళలేదు. నీలాగా అవకాశానికి ఒక పార్టీ, ఇంకొక అవసరం తీరాక ఇంకొక పార్టీ. నువ్వు చంద్రబాబు నాయుడు గారు మహావీరుడు ధీరుడు అని పొగిడి ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని ఎన్ని తిట్టావో అందరూ విన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి చంద్రబాబు నాయుడు గారిని ఎన్ని మాట్లాడుతున్నావో అందరూ చూస్తున్నారు. అదే రాజశేఖర రెడ్డిని ఎన్ని మాట్లాడినావో అందరికీ తెలుసు. ఇవన్నీ మనం మాట్లాడుకుంటే చాలా అసహ్యంగా ఉంటాయి, నీకంటే అవన్నీ అనిపించొద్దు. కాబట్టి నోరు అదుపులో పెట్టుకోవాలి, ఒళ్ళు నోరు అదుపులో పెట్టుకోవాలి. మొన్న ఈ మధ్య కాంట్రవర్సీ అయింది, అట్లాగా ఒళ్ళు అదుపులో పెట్టుకోవాలి, నోరు అదుపులో పెట్టుకోకపోతే చాలా కష్టాలు ఎదురవుతాయి. రోజా ఇది నువ్వు గుర్తు పెట్టుకోవాలి. పార్టీ పెట్టి ప్యాకేజ్ దండుకోవడం తప్ప ఏమీ తెలియదు ఆయనకి. ఆయన గెలుపు ఒక గెలుపేనా? నీది ఒక గెలుపు అసలు? 2014లో నీకు వచ్చిన ఓట్లు 800 ఓట్లతో మెజారిటీతో గెలిచావు. ఆ రోజు ఇదే మీడియా ముందరకు వచ్చి ఓ అని ఏడ్చి నాకు ఇంకా మళ్ళీ నాకు బతుకు లేదు, అయిపోయింది నా బతుకు, ఏదో గెలిచాను 800 ఓట్లతో అని నువ్వు నీ నోటితో నువ్వే చెప్పావు. అయ్యో పాపం మహిళ కష్టపడిందిలే అనుకున్నాం మేము, కానీ నిన్ను మాత్రం పాపం అనకూడదు రోజా. మళ్ళీ 2024కి వచ్చేసరికి నువ్వు ఎన్ని వేల మెజారిటీతో ఓడిపోయావో నీకు గుర్తుందా? 2014లో మన సంఖ్య ఏందో తెలుసు కదా, 2000కు మించి కూడా రాలేదు. నువ్వు కూడా మాట్లాడితే ఎట్లా రోజా?
కాబట్టి నీకు 40,000 ఓట్లతో ఓడిపోయినావంటే 24లో ఇంకా నీ బతుకేందో అర్థం చేసుకో. నెక్స్ట్ టైం నీకంటూ ఏం ఉండదు. నువ్వు నగరికి ఏం చేసింది లేదు. నగరిలో కష్టపడిన వాళ్ళ శ్రమను దోచుకున్న దానివి నువ్వు. అక్కడున్న ఏ మండలాధ్యక్షుడు నీ గురించి పోయి అక్కడ జగన్మోహన్ రెడ్డికి ఎన్నిసార్లు కంప్లైంట్లు ఇచ్చాడో తెలుస్తుంది. నువ్వు మళ్ళీ మాట్లాడితే మా పార్టీ గురించి, మా పార్టీ ప్యాకేజీల గురించి నువ్వు మాట్లాడతావా? ఏపీఐఐసి చైర్మన్గా ఉన్నప్పుడు ఎంత ప్యాకేజీ తీసుకున్నావో చెప్పేదా నేను? ఏపీఐఐసి చైర్మన్గా ఉన్నప్పుడు నువ్వు కోసల నగరంలో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ పార్క్ కట్టిస్తారని ఎంత భూమిని ఆక్రమించావు నగరిలో, నీకు తెలియదా? దాని గురించి మాట్లాడుకుందామా మరి? దాని గురించి మాట్లాడదామంటే ఇదే ప్రెస్ మీట్లో సవాల్ విసురుతున్న రోజా, నువ్వు రెడీ అయితే నేను రెడీ. మళ్ళీ అంటుంది ప్యాకేజ్ అంట. ప్యాకేజ్ మన వైజాగ్లో రిషికొండలో ఎంత ప్యాకేజ్ తీసుకున్నావు నువ్వు? నాశనం చేసినారు మీరు, ప్రజల సొమ్మును దుర్వినియోగం చేశారు మీరు. ఈ విషయం మాట్లాడడానికి దమ్ముంటే మేము ఎప్పుడైనా రావడానికి సిద్ధంగా ఉన్నాం రోజా. నోరు అదుపులో పెట్టుకోకపోతే నీ ఇంటికి వచ్చి కొడతా నిన్ను నేను గ్యారంటీగా. అసలు ఈరోజే రావాలనుకున్నా కానీ ప్రెస్ మీట్ పెట్టి నీకు ముందు వార్నింగ్ ఇవ్వాల్సిన బాధ్యత నాకుంది కాబట్టి చెప్తున్నా. నువ్వు కన్నా ఇలాగే మళ్ళీ ఇంకొకసారి మాట్లాడమంటే ఇంకొకసారి చెప్పను, డైరెక్ట్ నీ ఇంటి ముందర వచ్చి నించుంటా ఖచ్చితంగా. నోరు అదుపులో పెట్టుకో రోజా. ప్యాకేజీలు తీసుకుంది నువ్వు, 500కి ఏవైనా చేస్తే దానివి నువ్వు. ఈరోజు 1.5 కోటి పెట్టి కొడుక్కే కారు కొనిపించినావంటే ఎక్కడి నుంచి వచ్చాయి నీకు ఆ డబ్బులు? ఈరోజు బెంగళూరులో ఒక ఇల్లు, హైదరాబాద్లో ఒక ఇల్లు, నగరిలో ఒక ఇల్లు, తిరుపతిలో ఒక ఇల్లు, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? చెన్నైలో ఒక ప్యాలెస్ ఎక్కడి నుంచి వచ్చాయి? నీ పిల్లల కాలేజ్ స్కూల్ ఫీజులు కూడా కట్టుకోలేని స్థాయిలో ఉన్నటువంటి నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు నీ స్థాయి ఏందో అందరికీ తెలుసు. నువ్వు 500 పెట్టి నువ్వు కనీసము నీ డ్రైవర్ కూడా ఇయ్యలేని దాఖలాలు ఉన్నప్పుడు నువ్వు ఈరోజు ఇన్నిన్ని కోట్లకు వారసురాలిగా ఎలా అయ్యావు? 50,000 కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి నీకు? అవన్నీ చిట్టా మాట్లాడదామా? మాట్లాడదామంటే నేను సిద్ధం. పవన్ కళ్యాణ్ గారి పేరు ఎత్తే అర్హత నీకు లేదు రోజా, నువ్వు గుర్తుపెట్టుకోవాలి. పవన్ కళ్యాణ్ గారి పేరే కాదు కదా, మా జనసేన నాయకులందరూ మా ఊపే గాలిలో కూడా నువ్వు నిలబడలేవు. కాబట్టి మేము అంత పవన్ కళ్యాణ్ గారికి అంత స్వచ్ఛందంగా పార్టీకి పనిచేస్తున్నాము. మమ్మల్ని నువ్వు మాట్లాడితే నీకే అది చాలా దెబ్బ పడుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకపోతే మళ్ళీ మాట్లాడుతా, ఆయన గెలుపు ఒక గెలుపేనా? అక్కడ అంతా కుటుంబం అంతా వచ్చి ప్రచారం చేసింది, అంత సినిమా వాళ్ళు వచ్చారు, అంతమంది చేస్తే కూడా ఆయనకి ఏం మెజారిటీ వచ్చింది అన్నట్టు మాట్లాడింది. అంత ఈవీఎం అంటుంది. నువ్వే ప్రచారాలు చేసుకొని అంతమందిని తీసుకొచ్చినారు కాబట్టి అన్ని ఓట్లు పడినాయి అంటావు, నువ్వే ఈవీఎంలు అంటావు. నీ గెలుపు ఈవీఎమా? 2014లో గెలుపు నీది ఈవీఎమా? 2024లో నువ్వు ఓడిపోయింది ఈవీఎం వల్ల అంటే మరి అప్పుడు అప్పుడుది నిజమైతే ఇప్పటిది కూడా అట్లాగే అనుకో. నీ గెలుపు ఈవీఎంల ద్వారా నువ్వు గెలిచినావు అంటే ఇప్పుడు కూడా అదే అనుకో. నోరు అదుపులోకి పెట్టుకోకపోతే పళ్ళు రాలగొట్టి చేతిలో పెడతారు రోజా, జాగ్రత్తగా ఉండు. ఇంకొకసారి పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ జన సైనికుల గురించి కానీ మాట్లాడావంటే నగరికే వచ్చి కొడతాను, జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకో. Thank you so much.